యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగింది. ముఖ్యమంత్రి గారి మరణం ఆయన దృష్టికి విలువ కలిగింది కాదు. ప్రధానమంత్రి మరణం ఆయన దృష్టికి విలువ కలిగింది కాదు. దేవుని భక్తుల మరణం. మరియమ్మ గారు తల్లిగారు దేవుని భక్తురాలు. ఆమె గర్భము ధన్యం. ఎందుకంటే గొప్ప దైవజనులు జాన్ బాబాయి గారిని ఆ తల్లి గర్భములో నవమాసాలు మోసి ఒక దైవజనుణ్ణి మీ అందరికీ మనందరికీ ఇచ్చింది. అందరూ చప్పట్లు కొట్టండి. అలాంటి తల్లిని ఈరోజు జ్ఞాపకం చేసుకొనటం ఎంతో ఆశీర్వాదకరం. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు శ్రేష్టమైన మాటలు అయ్యగారు చెప్పారు. సేవకులకు కూడా మంచి టీచింగ్ ఇచ్చారు, గొప్ప మాటలు చెప్పారు. నిజమే, క్రమం అనేది చాలా విలువైంది. మరి తల్లిగారి యొక్క జ్ఞాపకార్థ కూడికలో నిజంగా మరి తల్లిగారు మరియమ్మ గారు మరి కొన్ని సంవత్సరాలైంది మరి మరి బిడ్డలకు దూరమై అయినా సరే దేవుడు యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో చెప్పినట్లుగా ఒకని తల్లి వానిని ఆదరించినట్లు దేవుడు ఆదరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరియమ్మ గారు ఒకవేళ వెళ్ళిపోయినా యేసు ప్రభు వారు జాన్ బాబు గారికి తల్లిగా తండ్రిగా ఆయన తోడుగా ఉండి ఇంతవరకు ఆదరిస్తున్నాడు.
పరమ జీవము నాకు నివా తిరిగి
తిరిగి లేచెను నాతో నుండా పరమా జీవము నాకు నివా తిరిగి లేచెను నాతో నుండా నిరంతరము నడిపించును మరల వచ్చి యేసుకొని పవును నిరంతరము నడిపించును మరల వచ్చి యేసుకొని పవును. యేసు చాలును చాలును యేసు చాలును.
ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
రెవరెండ్ ఎం జాన్బాబు అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా నాకు అమ్మగారు నాకు తెలియదు, వాస్తవంగా నేను చూడలేదు.
అయితే దైవజనులను బట్టి ఆ తల్లిగారి యొక్క గుణలక్షణాలని మరి ప్రార్థనా పూర్వకంగా దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానముతో తెలుసుకోగలుగుతాం. ఒక కాలం వచ్చుచున్నది, నేను Bible చూడట్లేదు, రెండే రెండు నిమిషాలు. ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున ఆయన స్వరము విని సమాధులలో ఉన్నవారు ఏమండి మేలు పొందుదురు. దేవుని స్తోత్రం చెప్పండి. అక్కడ ఇంకో మాట ఉంది కింద, ఒకటే వచ్చిన అక్కడ ఏముందంటే, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానము, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానం. సరే, నేనేమనుకుంటానండి అంటే ఆనంద కుమార్ గారు చక్కని మాట అన్నాడు. జాన్బాబు గారిని చక్క మహాతల్లి మరి ప్రార్థన ఎంతమంది కొరకు ప్రార్థన చేసింది, ఎన్నో సంఘాల కొరకు, ఎన్నో ఎంతమంది బిడ్డల కొరకు, సేవకుల కొరకు సంఘాలు విస్తరింపబడాలని, మరి దేవుని యొక్క రాజ్య సువార్త మరి మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో, Telugu రాష్ట్రాల్లో మరి వినిపించబడాలి అని మరి తల్లి ఎంతగానో ప్రార్థన చేస్తుంటుంది అని నేను గెస్ చేశాను, అంటే నేను అనుకుంటున్నాను. ఆ తల్లిగారు యొక్క ఆయన యొక్క వచ్చినటువంటి మేఘారుడై కొదమసింహం వలె మరి వచ్చినప్పుడు మరి సమాధిలో ఉన్నటువంటి ఆ తల్లి పునరుద్ధాన యొక్క శక్తిని పొందుకొని లేపబడింది. హల్లెలూయా. అతి విశ్వాసము, అతి ప్రార్థన జీవితము మనం కూడా, మన సంఘస్థులందరము కూడా, దేవుని సేవకులు కూడా ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. అతి విశ్వాసము, నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉండాలి అని చెప్తూ ఈ రెండు మాటలని ప్రభువారు దేవుడు దేవుడు దీవించునుగాక. హల్లెలూయా.
పిల్లరా, ఇప్పటి వరకు మనము దైవ సేవకుల ద్వారా చక్కటి వర్తమానం విని ఉన్నాం. నిజంగా దేవుడే నన్ను ఈ రోజున తీసుకొచ్చాడు. నన్ను క్రమశిక్షణలో దైవ సేవకుల ద్వారా చక్కటి మాటలు వినటానికి. అవును, ఒకటి ప్రేమ కలిగి ఉండాలని, రెండు క్రమశిక్షణ కలిగి ఎవరైతే సేవకులుగా విశ్వాసం కలిగి సంపూర్ణమైన భక్తిలో కొనసాగుతారో వారు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి మాట నన్ను బలపరిచింది. దేవునికి మహిమ కలుగునుగాక.
అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. చాలండి పిల్లరా. తల్లి మరియమ్మ గారు తన యజమానుడు వారు దేవుణ్ణి కలిగి వారు ఎంతగానో సేవ చేసి వారి దాంపత్య జీవితంలో ఒక చక్కటి ఆణిముత్యం లాంటి జాన్బాబా నన్ను దేవుడు ఎన్నుకున్నాడు. నిజంగా వారు చేసినటువంటి పరిచర్య బట్టి ఆయన కూడా దేవుడు, నేను ఆయన వచ్చినప్పుడు కాడి నుంచి ఎన్నోసార్లు నేను గమనిస్తూ ఉంటే చాలా పర్ఫెక్ట్గా క్రమశిక్షణ నాకు కనపడుతూ ఉంటుంది. దీని ద్వారా మనం కొన్ని నేర్చుకోవాలని అనుకుంటాను. దేవుడు కూడా నిజంగా నన్ను పిలిపించి నేను కూడా ఇలాగున సంపూర్ణమైన భక్తిలో యథార్థం కొనసాగాలని. మరణం అంటే వేరు చేయబడ్డం. ప్రసంగి గ్రంథము పదే పదవ అధ్యాయం పదిహేనవ వచనం పై వచనంలో ఉంటుంది, నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేయగలరు? నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేయగలరు? మనిషి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? అమ్మ కడుపు ఒక లోకం అంట. అమ్మ కడుపు ఒక లోకం, పది నెలల తర్వాత బయటకు వస్తాం. తర్వాత భూమి మీద ఒక డెబ్బై ఏళ్ళు బ్రతుకుతామంట. మరలా చనిపోయిన తర్వాత మరి ఒక లోకం ఉందంట, అది మృతుల లోకము. అది మృతుల లోకమునకు నేను వెళ్ళవలసిన వాడనై ఉన్నాను. ఆదికాండం ముప్పై ఏడులో యాకోబు గారు అంటాడు యోసేపు గారి విషయంలో. అంటే మృతుల లోకం అనేది పాతాళం అనేటువంటిది ఒకటి ఉంది, అది ప్రతి ఒక్కడు వెళతారు. అయితే వెళ్లే ముందు ఒకటి తిమోతి ఐదు ఇరవై నాలుగు చదవండి. ఒక్క మాట నేను కూడా ముగించేస్తా. ఒకటి తిమోతి ఐదు ఇరవై నాలుగు, కొందరి పాపములు తేటగా Kreesthu న్యాయపీఠము ఎదుటకు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి, మరికొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి. ఇది పిల్లరా, మనము భూమి మీద బ్రతికినప్పుడు మనం చేసే ప్రతి అపరాధము జీవ గ్రంథములోనూ వేరొక గ్రంథములోనూ రెండు పుస్తకాల్లో రాస్తారంట.
రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు, వాంఛాతు తన కరములు చాచి రమ్మనుచున్నాడు.
వాంఛతో తన కరములు చాచి రమ్మనుచున్నాడు.
దైవజనులు జాన్ బాబు అన్నగారి యొక్క తల్లిగారు మరి ప్రభువు పిలుచుకొని ప్రభువు యొక్క మహిమలో మరి తల్లిగారిని ఉంచారని మనము నమ్ముదాం. తల్లిగారిని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ మరణము గురించి నేను ఒకటి రెండు విషయాలు, ఒక్కొక్క మాట ఒక్కొక్క నిమిషమే నేను చెప్తాను. మొట్టమొదటిగా హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండు పది మీరు చదవద్దు, అందరూ నా వైపు చూడండి. ఎవరు కూడా Bible కూడా మరి తల్లిగారు మరియమ్మ గారు తాను భూలోకంలో జీవించారు. వారు ఎక్కడ నివసించినా కానీ వారు భూమి మీద వారు కొంతకాలం నివసించారు. అయితే నేను చెప్పాలనుకున్నటువంటిది ఏంటంటే, ప్రభువు పిలిచారు, వారి యొక్క అడ్రస్ మారింది. ఏం మారింది చెప్పండి? అడ్రస్సు మారింది. కొంచెం అప్పుడప్పుడు చెప్తా ఉండండి. ఏం మారింది చెప్పండి? అడ్రస్ మారింది. అంతకుముందు వారు భూలోకంలో ఉన్నప్పుడు వారి అడ్రస్ ఏంటంటే తెనాలి, లేకపోతే అంతకుముందు మరి వారి యొక్క యజమానుడు ఎక్కడ ఉద్యోగం చేశారు అక్కడ నివసించి ఉండొచ్చు. మరి తల్లిగారు మరణించిన తర్వాత తల్లిగారి యొక్క అడ్రస్ ఏమైందంటే మారిపోయింది. కనుక ఈ భూలోకంలో నీవు నేను మనం కూడా కొంతకాలమే నివసిస్తాం. ఆ తర్వాత మన అడ్రస్ కూడా ఏమైపోవాలి? మారిపోవాలి, మారిపోతుంది కూడా. మనము ప్రభువు పిలుపుని అందుకున్న తర్వాత మన అడ్రస్ ఏమై ఉండాలంటే, మన అడ్రస్ ఎక్కడ ఉండాలంటే పరలోకంలో ఉండాలి, కానీ పాతాళంలో మన అడ్రస్సు ఉండకూడదు. ఇప్పుడు మరియమ్మ గారు తల్లిగారి యొక్క అడ్రస్ ఎక్కడంటే పరలోకం. మరియమ్మ గారి యొక్క అడ్రస్, చేంజ్ హర్ అడ్రస్, ఆమె అడ్రస్సే మారింది. రెండవదిగా మనము గమనించినట్లయితే మరియమ్మ గారు ప్రమోటెడ్ his glory, అంటే మహిమలోనికి వారు ప్రమోట్ అయ్యారనమాట. అంతకుముందు వారు శరీరంతో భూమి మీద ఉన్నారు. వారు ఇప్పుడు ఏమయ్యారంటే దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క రాజ్యంలో వారు ఉన్నారు అని మనము నమ్మాలి. మూడవదిగా మనము గమనించినట్లయితే మరి దైవజనులు ఆనందన్న గారు తెలియజేశారు, ఇద్దరు కూడా దైవ సేవకులు ముగ్గురు తెలియజేశారు. నూట పదహారో కీర్తన పద్నాలుగో వచనం అనుకుంటాను, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనది. మరి తల్లిగారి యొక్క మరణము విలువైనటువంటి మరణం. ఎందుకు మరియమ్మ గారి యొక్క మరణము విలువ అని మనం గమనించినట్లయితే, దేవుడు తనకిచ్చినటువంటి ఆయుష్కాలంలో భూమి మీద ఎవరిని కలిగి జీవించిందంటే సృష్టికర్తను కలిగి జీవించింది. నిజమైనటువంటి దేవుడు ఎవరో, మానవుని కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఎవరో, నిత్య జీవాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు ఎవరో, ఆ నిజమైనటువంటి దేవునిని, సత్యమైనటువంటి దేవునిని, మార్గమైనటువంటి దేవునిని, జీవమైనటువంటి దేవునిని ఆ తల్లిగారు కలిగి జీవించి మరణించారు కనుక ఆ మరణం ఏంటంటే that is valuable, అది విలువైనది. మరియమ్మ గారు వారి యొక్క యజమానుడు వారు మంచి సేవ చేశారు. అదే దర్శనాన్ని, అదే భారాన్ని, అదే మార్గములో మరి దైవజనులు మరి జాన్ బాబు అన్నగారు కూడా నడిపించబడతా ఉన్నారు. అలాగూ మనం ప్రభు సన్నిధిలో ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మన హృదయాలలో ముద్రించునుగాక. Thank you. అన్నగారికి ప్రత్యేకంగా వందనాలు.
నాకు అన్నయ్య ఉన్నారు. అంటే బహుశా అందరికీ తెలియదు కదా, నాకు అన్నయ్య ఉన్నారు, ఫ్రాన్సిస్ కుమార్ అన్నయ్య పేరు. మాకు అక్క ఉంది, మరి మేరీ కమల అని ఒక అక్క, అన్న, నేను. అన్నయ్య కుటుంబంలో సేవ సేవకుడు వారి అల్లుడు గారు. అక్క కుటుంబంలోనూ మా మేనల్లుడు సేవకుడు. అట్లాగే మా కుటుంబంలో నేను సేవలో కొనసాగటానికి, అనగా నాన్నగారికి ఇచ్చిన సంతానంలో ప్రతి కుటుంబంలో కూడా దేవుని సేవలో ఉండేటువంటి ధన్యత యేసునైనా మాకు ఇచ్చారు. హల్లెలూయా. మోషే ప్రవక్త నాయకుడు, చెప్పండి. తర్వాత అహరోను యాజకుడు, మిర్యాము మంచి ప్రవక్త. ఒకే కుటుంబం. ఇది ఆశ్చర్యం Bible లో. హల్లెలూయా. ఆది కాండంలో మానవుని పుట్టుకుంది. అవునా జోసెఫ్ గారు? అవును. మొదటి ఒకటి రెండు అధ్యాయాల్లో మనిషిని దేవుడు చేశాడు. నాసిక రంధ్రాల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. ప్రకటెముకను తీశాడు, స్త్రీనిగా చేశాడు. భార్యాభర్తలయ్యారు, సంతానం వచ్చింది. ఆదికాండము ప్రారంభము మానవునితో ప్రారంభించబడిన ఆదికాండము మానవుని మరణముతో ముగించిపోయింది. ఆదికాండం తెలుసా మీకు? యోసేపు మరణంతో ఆదికాండం ముగించబడింది. ప్రారంభం మనిషి పుట్టుకతో ఆదికాండం ప్రారంభం అయ్యింది. చెప్పండి, ఆదికాండం ముగింపు మరణంతో ముగించబడిపోయింది. అది యేసయ్యకి ఇష్టం లేదంట. హల్లెలూయా. కుసుమ పలహారాలు తీసుకో.
ఒకళ్ళు వస్తే సరిపోద్దా? మొత్తం పెట్టేసేద్దాం. నన్ను మాట్లాడకూడదు. సుశీలమ్మ గారు వింటున్నారా? ఆది కాండం చివర ఎవరి మరణం? మీరు ఆగండి, సుశీలమ్మ గారు చెప్పాలి. యోసేపు అనే ఒక భక్తుని మరణంతో ముగిసిపోతుంది. అది యేసయ్యకి ఇష్టం లేదు, అందుకనే నిర్గమకాండాన్ని పక్కన పెట్టాడు. లేవీకాండం పెట్టొచ్చుగా. నిర్గమకాండం అంటే అర్థం తెలుసా? పాస్టర్ గారిని అడుగుతున్నా. ఇంకొక అర్థం ఉందండి, బయలు వెడలుట. అదే అంటే ఆల్మోస్ట్ ఆయన చెప్పింది కూడా రైటే, కాబట్టి మన విమోచన అని అంటే దాని అర్థం కాదు, బయలు వెడలుట అని స్పష్టం. నిర్గమము అంటే బయటికి వెళ్ళుట, వెనక్ వెళ్ళుట నిర్గమము. వినండి, దేవుడు దేవుడు అసలు ఎన్ని లెక్కలు ఉన్నాయో, ఆయనకి ఎన్ని మంచి ప్రణాళికలు ఉన్నాయో తెలుసా? ఆది కాండము మానవుని మరణంతో ముగించడం ఆయనకి ఇష్టం లేదు, అందుకనే నిర్గ మరణములో నుంచి బయటికి రావాలి మనిషి, అందుకని నిర్మక నిర్గమకాండాన్ని పక్కన పెట్టాడు. చాలామంది మేము అక్కడే కూర్చుంటాం ప్రభువా, మేము రాములే అన్నట్టుగా వారి జీవితాల్లో సువార్త వినకుండా పాపంలో జీవిస్తూ లోకంలో జీవిస్తూ అలాగే జీవిస్తున్నారు. కానీ దేవుని కోరిక ఏంటో తెలుసా? మరణములో నుంచి బయటికి రావాలి. మరణమును జయించి తిరిగి లేచాడు యేసునాయన. మనందరికీ ఆయన యందు నిరీక్ష నుంచి ప్రతి వారికి కూడా మరణం అంతం కానే కాదు.
పరిశుద్ధుడా, పవిత్రుడా, నిష్కళంక, నిర్దోష, నిందారహితుడా, మీ పరిశుద్ధ పాదాలకి మధ్యాహ్న కాల సమయంలో ఉపవాస పండుగ దినము నీ పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం. మొట్టమొదటిగా ఉపవాస కూడికను మీకు మహిమార్థముగా ఘనంగా జరిగించారు. తదుపరి తల్లి జ్ఞాపకార్థ కూడిక మీ భక్తుల ద్వారా కొన్ని మాటలు వినిపించి తినిపించారు. తద్వారా జీవింపచేయండి. తల్లిని మీ రాజ్యంలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవా, మీకు వందనాలు. ఉపవాస కూడిక, తల్లి జ్ఞాపకార్థ కూడిక రెండు కూడా ఆది నుండి అంతం వరకు క్రమముగాను మర్యాదగాను మీ నామానికి మహిమార్థముగాను మీరు అధ్యక్షత వహించి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోండి. యేసు అధికారం కలిగిన నామంలో అడిగి పొంది నామం తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చిన దైవజనులకు హృదయపూర్వక వందనాలు.
ఆమేన్.
నా దేవా, మీ ప్రియ దాసురాలు మరియమ్మ తల్లి గారిని జ్ఞాపకం చేసుకొని ఈ దినము ఏర్పాటు చేయబడిన ఉపవాస కూడిక, అలాగే తండ్రి జ్ఞాపకార్థ కూడికలో మీరు ఇప్పటివరకు తోడున్నారు, మీకు స్తోత్రాలు. మీ సేవకురాలను సేవకుణ్ణి ప్రేమించి ఒక విలువైనటువంటి బిడ్డను ఈ భూమి మీదకు మీరు పంపించి బ్యూలా మినిస్ట్రీస్ ద్వారా అనేక పరిచర్యలు చేయటానికి కృప చూపుతున్నారు, మీకు స్తోత్రాలయ్యా. నీ బిడ్డను మీరు ఇంకా ఆశీర్వదించండి. అన్న చేస్తున్నటువంటి ప్రభు ప్రతి పరిచర్యలో నీ కృప కలుగునుగాక.
కుటుంబానికి కృప కలుగునుగాక. నీ బిడ్డకి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి నాయన. కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. సేవకులు ఎలాగ క్రమముగా ఉండాలో మీరు మాకు నేర్పిస్తూ ఉన్నారు. ఒక క్రమమైన పద్ధతిలో మేము నీ పరిచర్య చేస్తూ, నీ యొక్క సువార్తను ప్రకటిస్తూ, నీ సిలువ నీడలో మా యొక్క తుది శ్వాసను వదులుటకు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you అన్న. Praise lord.
ఆమేన్. ఇప్పటి వరకు ఈరోజు కార్యక్రమాలన్నీ ఈ రీతిగా మరి సమయం ఒకటిన్నర అవుతుంది. వాస్తవానికి మరి ఇంకా మీలో కొంతమంది ఉన్నారు. మరొకసారి ప్రభు చిత్తం అయితే మరొక రీతిగా ప్రభు మిమ్మల్ని వాడుకునేలాగున వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాలాతీతం అవుతుంది కాబట్టి నేను ముగింపు చేయాలని ఆశిస్తున్నాను. జ్ఞాపకార్థ కూటం కూడా జరిగించుకోవటానికి, అమ్మను జ్ఞాపకం చేసుకోవటానికి, ఆ రీతిగా అమ్మను బట్టి యేసయ్య మాటలు మనం వినటానికి ప్రభు మనందరికీ సహాయం చేశారండి.
రోజు వాడలేరా పని.